Choose the correct one. ఇక్కడ రెండు సెంటెన్స్లు ఇచ్చాను, ఇక్కడ రెండు సెంటెన్స్లు ఇచ్చాను. ఈ నాలుగు సెంటెన్స్లలో రెండు రైట్ ఉన్నవి, రెండు రాంగ్ ఉన్నవి. అవి ఎందుకు రైటు, ఎందుకు రాంగు, అక్కడ ఉన్నటువంటి రూల్ ఏంటిది అనేటువంటి విషయాన్ని మనము నేర్చుకుందాము. ఒకసారి సెంటెన్సెస్ చదువుతాను చూడండి. The father has written, అది first sentence. Father has written. So ఈ రెండిట్లలో రైట్ సెంటెన్స్ ఏదై ఉంటుంది? సో ఇక్కడ డిఫరెన్స్ కనుక మనం గమనించినట్లయితే ఇందులో దా ఉన్నది, అంటే ఆర్టికల్ ఉపయోగించబడింది. ఇందులో ఆర్టికల్ అనేటువంటిది వాడలేదు, అంటే రూల్ ఆర్టికల్కి సంబంధించింది. Next, brother is an engineer, the brother is an engineer. So ఇక్కడ కూడా సేమ్. సో ఈ రెండు సెంటెన్స్లలో ఒకటి రైట్ అయి ఉంటుంది, ఇంకోటి రాంగ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు రూల్ చూద్దాం. రూల్ చెప్పిన తర్వాత వాటి యొక్క ఆన్సర్స్ను నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పేస్తారు. సో ఇక్కడ ఉన్నటువంటి రూల్ ఏంటిదంటే ఫ్యామిలీకి సంబంధించిన, అంటే రిలేషన్కు సంబంధించినటువంటి వర్డ్స్ ముందు మనం ఏ ఆర్టికల్ను కూడా ఉపయోగించరాదు. అంటే no article is used before the names of relations. No article is used before the names of relations. అంటే రిలేషన్కు సంబంధించినటువంటి పదాల ముందు మనము ఏ ఆర్టికల్ను కూడా ఉపయోగించకూడదు. ఏ కానీ యాన్ కానీ దాను ఉపయోగించరాదు. సో ఆ వర్డ్స్ కొన్ని చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్ Father లేదా mother, uncle, next brother. So ఇటువంటి వర్డ్స్ ఏవైతే రిలేషన్కు డినోట్ చేసేటువంటి వర్డ్స్ ఉంటాయో వాటి ముందు మనం ఆర్టికల్ అనేటువంటిది ఉపయోగించరాదు. సో ఇక్కడ రాంగ్ సెంటెన్స్ ఏదై ఉంటుంది మరి అంటే ఇది wrong sentence. The father has written అనేటువంటిది రాంగ్ సెంటెన్స్, ఎందుకంటే ఇక్కడ దా అనేటువంటి ఆర్టికల్ను ఉపయోగించడం జరిగింది. రైట్ సెంటెన్స్ ఏది అంటే Father has written అనేటువంటిది రైట్ సెంటెన్స్. సేమ్ అదే రూలు ఇక్కడ కూడా. సో ఇక్కడ brother is an engineer అనేటువంటిది right sentence. Next, the brother is an engineer అనేటువంటిది రాంగ్ సెంటెన్స్. ఎందుకు రాంగ్ సెంటెన్స్ అంటే ఇక్కడ బ్రదర్కు ముందు అంటే రిలేషన్కు డినోట్ చేసేటువంటి వర్డ్కు ముందు దా ఉపయోగించబడింది కాబట్టి ఇది రాంగ్ సెంటెన్స్. ఓకే.